హెబ్రీ 11వ అధ్యాయం 30, 31 వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. విశ్వాసమును బట్టి 7 దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తరువాత యెరికో గోడలు కూలెను. ఇక్కడ ఇశ్రాయేలీయుల్ని దేవుడు ఐగుప్తు నుంచి విడిపించాడు. ఎర్ర సముద్రం దాటి అరణ్యంలో 40 సంవత్సరాలు ఉన్నారు. ఆ మొదటి తరం వారు కనాను స్వతంత్రించుకోలేకపోయారు. ఎందుకంటే విశ్వాస సంబంధమైన క్రియలు వాళ్ళు చేయలేకపోయారు. విశ్వాసంలో బహుబలహీనులుగా ఉన్నారు. కేవలం కాలేబు, యెహోషువలు మాత్రమే వారు జయించే విశ్వాసం కలిగి ఉన్నారు. కనుక ఆ విశ్వాసాన్ని బట్టి ప్రభు వారికి తోడుగా ఉన్నారు. అయితే రెండో తరం వారు అరణ్యంలో వారికి పుట్టిన పిల్లలు వారిని తీసుకుని యెహోషువ నాయకత్వంలో నడిపింపబడ్డారు. వారు యోర్దాను దాటారు. యోర్దాను దాటిన తర్వాత ఈ ఎర్ర సముద్రం దాటినప్పుడు మందసం లేదు, కానీ ఇప్పుడు అరణ్యంలో మందసం వచ్చింది కనుక, యాజక ధర్మం వచ్చింది కనుక యాజకులు మందసాన్ని మోస్తూ ముందుగా వెళుతూ వచ్చారు. చాలా దూరం ఉండాలి జనులు. దానికి ముందుగా వెళ్ళినప్పుడు యాజకులు మందసాన్ని తీసుకుని మధ్య కాలు పెట్టిన వెంటనే నీరు ఆగిపోయిందనమాట. తర్వాత వాళ్ళు దాటేంత వరకు కూడా యాజకులు యోర్దాన్లోనే ఉన్నారు. మీరు యెహోషువ గ్రంథం చదువుకుంటే అర్థమవుతుంది. మొదటి అధ్యాయం నుంచి కొన్ని వచనాలు, కొన్ని అధ్యాయాలు చదువుకోవాలి. అలాగా వాళ్ళు వెళ్ళిన తర్వాత, దాటేసిన తర్వాత అప్పుడు అక్కడ ఒక సాక్షిగా సాక్ష్యాలు, తర్వాత తరం వారు భవిష్యత్ తరాలు వారు అడిగితే ఎలాగ వచ్చారన్నప్పుడు దేవుడు చేసిన కార్యం ఇదని వారు 12 రాళ్ళని ఒక్కొక్క గోత్రానికి ఒక రాయిని అక్కడ పేరుస్తూ వచ్చారు. అలాగా ఆ విధంగా వారు దాటారు. దాటిన తర్వాత 5వ అధ్యాయంలో గిల్గాల్కి వచ్చారు. గిల్గాల్లో వారందరికీ సున్నతి చేశాడు. అంటే అబ్రహాముతో చేసిన నిబంధనను తాను పాటించాడు. అందరూ యవనస్తులు కాబట్టి సో అది మారు మనసుకి గుర్తుగా ఉంది. తర్వాత ఎర్ర సముద్రాన్ని కూడా దాటారు, యోర్దాన్ని కూడా దాటారు కనుక వారు కూడా బాప్తిసం పొంది మార్పు చెందిన వారుగా ఉన్నారు. అలాగా తర్వాత మొదటి ఇక్కడ వారు పోరాటానికి అర్హులయ్యారు అన్నమాట. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడిన తర్వాత మనం యుద్ధం ఆరంభమవుతుంది, ఆత్మీయ పోరాటం ఆరంభమవుతుంది. సాతానుతోనూ మనకి లోకనాథులతో మనకి ఎప్పుడు లోకం కూడా ఆటంకరంగా ఉంటుంది, ఆత్మీయ జీవితానికి ముందుకు సాగకుండా చేస్తుంది. కనుక వీటన్నిటిని జయించుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలంటే విశ్వాసం ఉండాలి. పరిశుద్ధాత్మను కూడా దేవుడు మనకి ఇచ్చాడు. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారందరికీ కూడా, పాపక్షమాపణ పొందిన వారందరికీ కూడా ఇచ్చాడు. పరిశుద్ధాత్మ శక్తితో మనం వెళ్ళాలి. అందుకనే యెహోషువకి ఏం చెప్పాడంటే, నా ధర్మశాస్త్రాన్ని అంతటినీ కూడా ధ్యానించమని చెప్పాడు. ధ్యానించి దాన్ని గుర్తుపెట్టుకొని కుడికి కానీ ఎడమ కానీ తొలగిపోకూడదని చెప్పాడు. ఇప్పుడు యేసుప్రభుని అంగీకరించిన మనము బైబిల్ అంతటిని కూడా తెలుసుకోవాలి. దాంట్లో ఉన్న ప్రతి బుక్లో కూడా, ప్రతి అధ్యాయంలో కూడా, ప్రతి భక్తుని జీవితంలో కూడా జరిగిన కార్యములను బట్టి, వారు చేసిన కార్యాలను బట్టి వాటిని తెలుసుకుని మనం కూడా వారిని మాదిరిగా తీసుకుని ఈ లోకంలో జీవించాలి. సో అలా చేసేవారు చాలా తక్కువగానే ఉంటున్నారు. దేవుని దయవల్ల మనం అంతా బోధింపబడుతున్నాం. అయితే తొందరపాటు లేకుండా నెమ్మది నెమ్మదిగా మనం కూడా ఆ రీతిగా నడుచుకోవాలి. తర్వాత అయిన తర్వాత ఇక్కడ మొదటి ఎన్కౌంటర్ ఏంటంటే, యోర్దాను దాటిన తర్వాత యెరికోకి వెళ్ళారు. యెరికో శాపగ్రస్తమైన పట్టణం. యెరూషలేముకి అంటే కూడా చాలా కిందికి డౌన్గా ఉంటుందన్నమాట. ఇక్కడ లూకా సువార్త 19వ అధ్యాయంలో చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు జక్కయ్యని అక్కడ పట్టుకుంటాడు. జక్కయ్య పొట్టివాడు, జక్కయ్య సుంకరి, జక్కయ్య లంచాలు తీసుకున్నవాడు, జక్కయ్య అన్యాయంగా ఆస్తిని సంపాదించినవాడు. అయితే పరిసయ్యులు, శాస్త్రులు, మిగిలిన వాళ్ళందరూ కూడా అతన్ని పాపిగా పరిగణించారు. ఎందుకంటే ధర్మశాస్త్రం కూడా ఒప్పుకోదు లంచం తీసుకోవటం కానీ, ఒకరికి అన్యాయం చేయటం కానీ. సో న్యాయ విధిని తప్పిన వాడిని తన్ని వారు పాపిగానే చూస్తూ వచ్చారు. చూసిన వాళ్ళు కూడా పాపులే, ఆ గ్రహింపు వాళ్ళకి తెలియలేదు. అప్పుడు ఆ టైంలో యేసుక్రీస్తు ప్రభు యెరికో గుండా కూడా వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఈ పొట్టివాడైనందున కనబడ్డని ఉద్దేశంతో చెట్టెక్కి, మేడి చెట్టెక్కి కూర్చున్నాడు. వచ్చేదాకా ఉన్నాడు. యేసు ప్రభు రానే వచ్చాడు. ఆయనతో జనులు తండోపతండాలుగా ఉన్నారు.
అయితే చెట్టు దగ్గరికి వచ్చిన వెంటనే ఆగి, జక్కయ్య, నేడు నీ ఇంటికి నేను రావలసి ఉన్నది, దిగు అని చెప్పాడు. ఇదంతా రాయబడి ఉంది కాబట్టి మనందరికీ తెలిసిందే. వెంటనే దిగి వచ్చాడు. దిగి వచ్చిన తర్వాత నేను ఇంటికి రావాలన్నప్పుడు ఇంటికి చక్కగా తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత ఇంట్లో భోజన పానాలు ఏమీ ఆయన యేసు ప్రభు కోరుకున్నవాడు కాదు, కానీ తన హృదయ రహస్యాలన్నింటినీ కూడా బయటపెట్టాడు. పెట్టినప్పుడు వెంటనే స్వచ్ఛందంగా తాను ఒప్పుకున్నాడు. నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వారికి 4 రెట్లు ఇచ్చేస్తాను, రెండోది నా ఆస్తిలో సగం భాగం బీదలకు ఇచ్చేస్తాను అన్నాడు. అని తన జీవితాన్ని, పాడు చేసుకున్న జీవితాన్ని, అక్రమ జీవితాన్ని సక్రమంగా చేసుకోవటానికి ఇష్టపడ్డాడు. అలా యేసు ప్రభు అనుమతించాడు. కాబట్టి భౌతికంగా దరిద్రుడైనప్పటికీ కూడా ఇప్పుడు విశ్వాసంలో భాగ్యవంతుడైపోయాడు. నీతి పరిశుద్ధతలు ఆయనకు వచ్చినాయి. ఈయన కూడా అబ్రాహాము సంతానమే, నేడు ఇంటికి రక్షణ వచ్చిందని చెప్పాడు. అదే సందర్భంలో లూకా సువార్త 19:10లో యేసు ప్రభు ఈ మాట చెప్తాడు, చదవండి. లూకా సువార్త 19:10 త్వరగా చదవండి. నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనిషి కుమారుడు లోకమునకు వచ్చెను అనే మాట అక్కడ రాయబడి ఉంది. కనుక నశించిన దాన్ని వెతికి రక్షించుటకు వచ్చాడు. యేసు ప్రభుని చేర్చుకున్న వాళ్ళందరూ కూడా నశించిన వారే. ఎందుకంటే పాపములో పుట్టినారు, పాపములో జీవిస్తున్నారు. యూదులైనప్పటికీ కూడా, అబ్రాహాము సంతానం అయినప్పటికీ కూడా, బాహ్యపు భక్తి కలిగి ఉన్నప్పటికీ కూడా వారు దేవుని శక్తిని ఆశ్రయించిన వారుగా ఉన్నారు. హృదయ స్థితి సరిగ్గా లేని వారుగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అన్ని జనులను కూడా నశించిన మనల్ని కూడా రక్షించడానికి వచ్చాడు. యూదులే కానీ గ్రీసు దేశస్తులే కానీ ఏ భేదము లేదు, అందరూ పాపులు, అందరూ నశించారు. అంటే నరక జీవితం అంతా కూడా నాశనంతో నాశనానికి సమానం. కనుక సో అటువంటి పరిస్థితి అంతటి నుంచి విడిపించి పరలోకానికి చేర్చడానికి, తిరిగి అబ్రాహాము సంతానంగా చేయటానికి, దేవునికి పిల్లలుగా చేయటానికి, దేవునికి యాజకులుగా చేయటానికి, ఇవన్నీ కూడా పాపిగా ఉంటే ఉండవు. ఈ ఘనత గౌరవాలు, శాశ్వత జీవం, పరిశుద్ధ జీవితం, నీతి జీవితము, దేవుని పిల్లలుగా పిలువబడే హక్కు ఇచ్చాడు. ఈ లోకంలో ఐశ్వర్యం ఉన్నప్పటికీ కూడా, మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన తల్లిదండ్రులు ఉన్నప్పటికీ, అధికారుల యొక్క పిల్లలుగా ఉన్నప్పటికీ అవి ఎన్నికలోకి రావు, అవి తర్వాత మరణం వరకే ఉంటాయి. అందుకనే మోషే గ్రహించి వాటన్నిటిని పక్కన పెట్టి ఇవన్నీ నాకొద్దు, నేను దేవుని సేవకుడిగా ఉంటాను, దేవుని పిల్లలతో శ్రమ పడతాను, దానికి కలిగే బహుమానం నేను పొందుతాను శాశ్వతంగా అని ఆ రీతిగా వచ్చాడు. కనుక తను వదులుకున్న దానికంటే కూడా ఊహించలేనటువంటి రెట్లు తాను ఘనతను పొందుతూ వచ్చాడు. సో కనుక ఆ విధంగా యేసు ప్రభు యొక్క మహిమైశ్వర్యంలో తాను కూడా పాలిభాగస్తుడయ్యాడు. ఇవన్నీ కూడా మనకు కూడా బోధింపబడుతున్నాయి. మనం ఆ దినాలు గడిచే కొద్దీ ఆ విధంగా చేయాలి. ఆఖరి రోజుల్లో ఉంటున్నాము. మెటీరియలిజం ఎక్కువైపోతుంది, లోకాకర్షణలు ఎక్కువైపోతున్నాయి, సంఘంలో కూడా అది ప్రవేశించింది. సో మనం లోకాన్ని అనుసరించకూడదు, జాగ్రత్తగా ఉండాలి. సినిమా పాటలను అనుసరించి కూడా మన పాటలు ఉండకూడదు. మనదంతా కూడా భక్తి సంగీతం మాత్రమే ఉండాలి. సో ఈ విధంగా మనం చేసుకుంటూ జాగ్రత్త పడుతున్నాం. కొంతమంది అయితే అట్లా చేయట్లేదు. సో మనం అలా పోము అన్నమాట. కనుక ఆ విధంగా దేవుడు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. అందరి కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. జక్కయ్య అంగీకరించాడు కాబట్టి మార్పు చెందినాడు. అలాగా దేవుని దయ వలన మనం కూడా గుర్తించాం, మనం కూడా కేవలం యేసు ప్రభువుని అంగీకరించాము. చేసిన పాపాలని యేసు ప్రభువే పరిహారం చేశాడు. మనం దాన్ని చేసిన నష్టాలను మళ్ళీ చెల్లించలేదు జక్కేవాలి. అయినప్పటికీ పాపాలు ఒప్పుకున్నాం, క్షమించబడ్డాం. ఎందుకంటే యేసు ప్రభు సెలవులో మన పాప రుణాన్ని అంతటినీ కట్టేశాడు అనమాట. జక్కయ్య ఎట్లా కట్టుకున్నాడో తన తంది మన అప్పంతా యేసు ప్రభువే కట్టేసి మనల్ని విడిపించాడు. మనల్ని ఇప్పుడు ఎవరు కూడా పాప విషయంలో లెక్క అడగరు. కనుక పరలోకానికి వారసులు అయ్యాం. కనుక బహు జాగ్రత్తగా మనం ఉండేది నేర్చుకోవాలి. అందుకనే యెరికో కూడా వీరికి అడ్డంగా ఉంది, ఇశ్రాయేలుకి కనాను చేరడానికి అడ్డంగా ఉంది. కనుక దేవుడు వారికి చెప్పాడు యెరికోని ఎలా జయించాలనేది. ముందుగా వేగుల వారిని పంపాడు. ఇద్దరిని పంపినప్పుడు 31 వచనంలో మనం చూసినప్పుడు, విశ్వాసమునుబట్టి రాహాబును వేశ్య వేగులు వారిని సమాధానంగా చేర్చుకున్నందున అవిధేయులతోపాటు నశింపక పోయెను. సో యెరికో పట్టణం అంతట్లో కూడా ముందుగా వేగుల వారిని పంపినప్పుడు కేవలం ఈ వేశ్య మాత్రమే వేగుల వారిని చేర్చుకుంది. ఎందుకంటే వారిని కాపాడింది. ఎందుకంటే అక్కడ ఈ రాజు వారి యొక్క ఇంటెలిజెన్స్, ఎవరో వచ్చారు వేగు చూడటానికని తెలిసిపోయింది వాళ్ళకి. వారిని పట్టుకోవడానికి వచ్చినప్పుడు వారు కూడా ఈ వేశ్య ఇంటికి వచ్చినప్పుడు ఆమె దాచిపెట్టేసి లేడని చెప్పింది. కాబట్టి ఏంటంటే వారిని కాపాడే ఉద్దేశంతో ఆ విధంగా చెప్పింది. దీన్ని ఒక రకంగా వైట్ లై అని తీసుకోవచ్చు. తర్వాత రెండోది, అబ్రహాం కూడా అట్లాగే తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి ఆ రీతిగా అన్నాడు. ఏదో వైట్ లైట్ అంటే ప్రభువు దాన్ని అనుమతించాడు అనమాట. సో కాబట్టి ఇక్కడ కూడా ఆ విధంగా చేసింది, విశ్వాసమును బట్టి చేసింది. యెహోవా నిజమైన దేవుడని, ఇశ్రాయేలు పక్షంగా తానున్న దేవుడే కరెక్ట్ అని, ఇశ్రాయేలు దేవుడే సరైన దేవుడు అని నమ్మింది. ఐగుప్తులో వారు వీళ్ళు చేసిన కార్యాలు నమ్మింది. ఫరో అంతటి వారు వారిని ఓడించారని, ఆ ప్రజల పక్షంగా దేవుడు ఉండి వారిని విడిపించాడని ఇవన్నీ చరిత్ర తెలుసుకుంది. ఎంత అపవిత్రమైన జీవితం ఉన్నప్పటికీ భక్తి మాత్రం ఉంది, దేవుని భయం మాత్రం తనకు ఉందన్నమాట. అందుకనే అక్కడికి వెళ్ళి యెరికోలో మొదటిగా స్త్రీ ద్వారా స్త్రీని తాను విడుదల పొందుతూ వచ్చింది. కనుక వీరిని కూడా కాపాడుతూ వచ్చింది. వారు కూడా నిబంధన చేసి, మేము వచ్చినప్పుడు దీన్ని కొలగొట్టినప్పుడు మేము నిన్ను విడిపిస్తామని దానికి ఆనవాలుగా ఒక ఎర్రని దారం కట్టుకోమని చెప్పారు. ఆ విధంగా తాను చేసింది విశ్వాసం నుంచి. నిజంగా వారు అటాక్ చేస్తారని, యెరూషలేముని వారు యెరికోని వారు అటాక్ చేస్తారని, వారి వశం దేవుడు చేస్తాడని, మిగిలిన వారంతా నాశనం అయిపోతారని గుర్తించి తాను రక్షణ పొందగోరి వారిని చేర్చుకుని ఆ రీతిగా చేసిందన్నమాట. అప్పుడు దేవుడు ఆరంభమైంది దేవుని కార్యం. రోజుకు ఒకసారి తిరగమన్నాడు, ఏడో రోజున 7 మార్లు తిరగమన్నాడు. తిరగమని బిగ్గరగా అరవమన్నాడు. అరిశారు. కోటగా ఆ యొక్క యెరికో గోడలన్నీ కూలిపోయి ప్రవేశించి అందరినీ హతం చేశారు. ఈ స్త్రీ వారి కుటుంబం మాత్రం రక్షణ పొందింది. ముందు చెప్పారు, నీ బంధువులు నీ తల్లిదండ్రులను కూడా అందరినీ తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకో అని చెప్పారు. సో అలాగా అటువంటి విశ్వాసం కావాలి. సో దేవుని భయం ఉండాలంటే, దేవుని విశ్వాసం ఉంచాలి అంటే దేవుని కొరకు ఏదో ఒక కార్యం మనం చేసి రుజువు చేసుకోవాలన్నమాట. అలాగా ఒక పక్కన ఇశ్రాయేలు చేశారు. ఎందుకంటే యెరికో కోట గోడలు కూలాలంటే వారు తమ భౌతిక శక్తితో ఏమాత్రం కూడా దాన్ని చేయలేరు. అందుకనే నీలో ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండలను సైతం పెల్లగించగలుగుతావని యేసు ప్రభు వాగ్దానం చేశాడు కదా. ఇది ఇలాంటిది. అది కూడా వారు ఏం చేశారంటే కేవలం చుట్టూ తిరిగి ఆఖరిలో దేవుడు చెప్పినట్టు చేశారు. బిగ్గరగా అరవమంటే అరిచారు, దేవుని స్తుతించారు, వాళ్ళన్నీ కోల్పోయినాయి. అంటే వారికి అడ్డుగోనలంతా కూడా తొలగిపోయింది. అంటే కొండలు పెగిలింపటం అంటే ఇదే అనమాట. కొండలు అంటే కొండలే కాదు, కానీ ఏది అడ్డున్నప్పటికీ, ఎంత బలమైనప్పటికీ, ఎంత ఎత్తు గోడైనప్పటికీ, లోపల ఎంత కఠినమైన మూర్ఖమైన జనం ఉన్నప్పటికీ కూడా భయపడక్కర్లేదు, వారిని మన వశం చేస్తాడు. నేటి దినాల్లో సాతానే మనకు విరోధంగా ఉన్నాడు, వాడిని కూడా జయించే అధికారం మనకుంది. అది విశ్వాసంతో కనెక్ట్ అవ్వాలి. అప్పుడు మన యందు మనకి విశ్వాసం ఉన్నప్పుడు, మనం ప్రార్థన చేసినప్పుడు, మనం పరిస్థితులన్నీ మనం గ్రహించి ప్రభువుకి అప్పగించినప్పుడు ప్రభువు దాన్ని జయించే శక్తిని మనకిస్తాడు. సో అలాగే మనం సరైన భక్తి కలిగి మనం వెళ్ళాలి. ఒక పక్ష ఇశ్రాయేలు చెప్పింది చేసినట్టుగా చేసి యెరికోను వారు స్వాధీనపరుచుకున్నారు, యెరికోను జయించారు, యెరికోలో ఉన్న వారందరిని సంహరించారు. తర్వాత మూడోది, నమ్మిన స్త్రీని వారు రక్షించారు, ఆమె అపవిత్రురాలే. సో కనుక ఆ విధంగా తాను రక్షణ పొందింది, విడుదల పొందింది. కాబట్టి విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకున్నందున అవిధేయులతోపాటు నశింపక పోయింది. తర్వాత రాహాబు యొక్క జీవితం ఎంత ధన్యమైందో మనకు తెలుసు. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో కూడా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు యొక్క వంశావళిలో కూడా తాను వచ్చిందనమాట. సో దేవుడు విశ్వాసాన్ని చూస్తాడు, భక్తిని చూస్తాడు. లోకంలో అందరూ పాపులే. అయితే పాపాన్ని క్షమించడానికి దేవునికి, మన దేవునికి సిద్ధమైన మనసు ఉంది. మీకా 7:18 ఉంటుంది. కనుక ఎఫెసీ మొదటి అధ్యాయంలో 6వ వచనంలో కూడా ఉంటుంది. కనుక మనం పాపం గురించి పశ్చాత్తాపడతాం, కానీ అసలు ఆ విశ్వాసంలోనికి వచ్చినప్పుడు పాపాలు క్షమిస్తాడు. తర్వాత మనకు రక్షణ వస్తుంది. తర్వాత మనం ఆ దేవుని క్రియలు చేయాలి. దేవుడు మనకి ఏ పని అప్పచెప్తే ఆ పని విశ్వాసంతో చేయాలి. ఇతరులకి క్షేమం కలుగు చేయాలి.
లోకం అంతా నశించిపోతుందని నమ్మని వారు కాబట్టి వారిని అనుసరించి వారికి భయపడి వారితో పాటు ప్రవాహంలో వెళ్ళకూడదు. కానీ వారికి వ్యతిరేకంగా మనం ఎదురీదాలి లోకంలో. సో అటువంటి విశ్వాస జీవితాన్ని దేవుడు మనకిచ్చాడు. అంత గొప్ప జనాంగంలో భయంకరమైన క్రూరమైన పరిస్థితుల్లో శాపగ్రస్తమైన యెరికోలో ఉన్న ఆ స్త్రీ తాను రక్షణ పొందింది. ఇశ్రాయేలును కూడా తాను వేగుల వారిని కూడా వారి ఆశ్రయం ఇచ్చింది, వారిని భద్రపరిచింది. ఆ విధంగా మనం చూసుకోవాలి. మనము అటువంటి క్రియలు ఏం చేయనప్పటికీ కూడా క్రీస్తు యేసు మరణ పునరుత్థానాన్ని బయలుపరిచాడు కనుక మనం ధన్యులం. అయితే మనం కూడా ఇక్కడి నుంచి బహు జాగ్రత్తగా చూడాలి, జీవించాలి. ప్రభు కొరకు జీవించేది నేర్చుకోవాలి, వాక్యం నేర్చుకోవాలి, ప్రార్థన సహవాసం కలిగి ఉండాలి. ఇంకే క్రియలు సంఘం ద్వారా దేవుడు చెప్పినప్పటికీ కూడా వాటన్నిటిని చేయటానికి సిద్ధంగా ఉండాలి. ఖాళీ టైంలో తిరిగి మనం లోక సంబంధమైన ఆచార సాంప్రదాయాలు అటువంటి కార్యాల్లోకి వెళ్ళమన్నమాట. తమ తాము భద్రపరుచుకుంటారు, జాగ్రత్తగా ఉంటారు. సాతాను సంబంధమైంది లోక సంబంధమైన దాంట్లోకి వెళ్ళరు అనమాట. ఆనాటి నుంచి కూడా తాను తన జీవితం మారిపోయింది, రాహాబు జీవితం. అట్లాగే ఆ వృత్తి మానేసింది, అన్నీ మానేసింది. దేవుని ప్రజలతో తాను కూడా జయ జీవితం కలిగి ఉంటూ వచ్చింది. ఆ విధంగా తాను కూడా ఆశీర్వదింపబడింది. మనం అందరం కూడా మన కుటుంబాలు అలాగ ఉన్నట్లుగా మనం కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం.